ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అంతటా తుఫాను ప్రభావం కనిపిస్తోంది. గాలి వానకు నేల కొరిగిపోయాయి చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోయాయి. రాత్రి నుంచి ఉదయం దాకా భారీ వర్షం పడింది. ఇప్పటికీ పలు చోట్ల జోరు వాన పడుతోంది. నిరాశ్రయుల్ని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు అధికారులు. అక్కడ బాధితులకు ఆహారం అందజేస్తున్నారు సిబ్బంది. సో మరింత సమాచారాన్ని మా సీనియర్ కరస్పాండెంట్ రవి అందిస్తారు. రవి,
Montha తుఫాన్ ప్రభావంతో పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. దాదాపుగా నర్సాపురం డివిజన్, అదేవిధంగా భీమవరం ప్రాంతం, ఈ రెండింటి చోట్ల కూడా దాదాపుగా 16 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు, ఆహార పదార్థాలతో పాటు వారు సురక్షితంగా ఉండే విధంగా కూడా అధికారులు చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా మొత్తం ఏదైతే నర్సాపురం కానీ అటు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో నర్సాపురం కానీ, భీమవరం కానీ, అదేవిధంగా భీమడోలు ఏలూరు జిల్లాలో చాలా చోట్ల కూడా పునరావాస కేంద్రాలు నడుస్తున్నాయి. ప్రస్తుతం అసలు పునరావాస కేంద్రాలు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, వారికి ఎలాంటి ఆహార పదార్థాలు పెడుతున్నారు అనే దృశ్యాలు మనం చూడొచ్చు. ఉదయం టిఫిను, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, రాత్రి లంచ్ కూడా, రాత్రి డిన్నర్ కూడా ఇక్కడే మొత్తం ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా చాలా చోట్ల అయితే దాతలు ముందుకు వచ్చిన దగ్గర నాన్ వెజ్ వంటకాలతో కూడా భోజనాలు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పెద్దమైన వాళ్ళకి సంబంధించి పునరావాస కేంద్రంలో ఉన్నటువంటి దృశ్యాలు మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఉదయం టిఫిన్గా వీరికి ఉప్మా వడ్డిస్తున్నటువంటి పరిస్థితి. మనతో ప్రస్తుతం ఎంఆర్ఓ ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు, ఎలాంటి భోజనాలు, ఆహార పదార్థాలు వడ్డిస్తున్నారు?
మేము ఇక్కడ మార్నింగ్ ఫస్ట్ ఒక రౌండ్ మన సేమియా ఉప్మా చేసాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఉప్మా చేస్తున్నాం. ఇంచుమించు నైట్ ఇవాళ నైటు 250 మంది దాకా ఇక్కడ స్టే అయిపోయారు. వాళ్ళకి మార్నింగ్ భోజనంతో మార్నింగ్ టిఫిన్తో పాటు మధ్యాహ్నం భోజనం కూడా ఒక 300-350 మెంబర్స్కి భోజనాలు కూడా అరేంజ్ చేస్తున్నాం. మా జిల్లా కలెక్టర్ వారు, ఆర్డీఓ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, దాని తర్వాత మా మినిస్టరు నిమ్మల రామానాయుడు గారు, వీళ్ళందరూ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్తో ఈ సెంటర్లో మాత్రం మంచి ఏర్పాట్లు చేస్తున్నాం. నిర్మలా సీతారామన్ భవన్లో మాత్రం ఏర్పాట్లు మాత్రం ఎటువంటి అసౌకర్యం లేకుండా చేస్తున్నాం. చిన్నపిల్లలు, ముసలివారు వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా మేము టెట్రా ప్యాకెట్స్, మిల్క్ ప్యాకెట్స్ కూడా సప్లై చేసామండి.
అంటే మొత్తం ఎంతమంది ఈ కేంద్రంలో ఉంటున్నారండి? మొత్తం అంటే మీ మండల పరిధిలో ఎన్ని పునరావాస కేంద్రాలు ఉన్నాయి?
టోటల్గా నరసాపురం మండలంలో 8 పునరావాస కేంద్రాలు ఉన్నాయండి. పర్టికులర్గా ఈ పెదమైనవానిలంకలో 3 పునరావాస కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ నిర్మలా సీతారామన్ డిజిటల్ భవన్ ఒకటి, తర్వాత తుఫాన్ షెల్టర్ ఒకటి, యూపీ స్కూల్ ఒకటి, మూడిట్లో కూడా ఉంది. భోజనం ఏర్పాట్లు మాత్రం ఇక్కడి నుంచే చేసి వాళ్ళకి పంపిస్తున్నాం. అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి అన్నారు. రాత్రి మంత్రి గారు కూడా వచ్చి రాత్రి డిన్నర్ కూడా చాలా బాగుందని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది.
అంటే ఏమే రకాలు వండిస్తున్నారండి? ఆహార పదార్థాలు ఏంటి, ఏముంటున్నాయి దాంట్లో?
రాత్రి డిన్నర్లోకి అయితే మాత్రం మనం వెజిటేబుల్ కర్రీతో పాటు అంటే వంకాయ, మన ములక్కాడ టమాటాతో పాటు ఒక ఎగ్ కూడా పెట్టాం. అలాగే రసం పెట్టాం, సాంబార్ కూడా పెట్టాం.
ఇది చాలా చోట్ల పునరావాస కేంద్రాల్లో ఆహార పదార్థాల విషయంలో కూడా క్వాలిటీ ఉండే విధంగా, నాణ్యత ఉండే విధంగా, రుచిగా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. కావాల్సినంత మందికి, ఎంతమందికి కావాలంటే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తే ప్రస్తుతం 16 పునరావాస కేంద్రాలు ఒక పశ్చిమ గోదావరి జిల్లాలో నడుస్తుంటే అవసరమైతే వాటి సంఖ్య పెంచేందుకు కూడా తగిన విధంగా అధికార యంత్రాంగం అయితే దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. కెమెరా దుర్గాతో రవి, TV9, Pedamainavalanka నుంచి.